Hi friends, welcome to my channel Tasty Mani friends. All of you good morning. ఈరోజు బత్తాయి బండ్లు వచ్చేసి today 75 వచ్చినాయి, 75 బండ్లు వచ్చినాయి. చూడండి, 75 బండ్లు వచ్చినాయి. మాల్ మాత్రం క్వాలిటీని బట్టి రేట్ ఉంది. క్వాలిటీని బట్టి కేజీకి 4, 5 అంటే మంచిగా ఉంటే రేటు మంచిగానే పోతుంది. అంటే బారీకి మాల్ అయితే 5 నుంచి 10, 15, మళ్ళీ మంచి మాల్ అయితే 15 నుంచి 30 రూపాయలు. అంటే మంచిగా ఉంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. చూద్దాం. సండే పూట, సండే నాడు మార్కెట్ బంద్ ఉంది. అది లోకల్ మాల్ వచ్చేసి చూడండి, కలర్ ఉంది మాల్, అది మీడియం కలరు మీడియం ఉంది, మంచి సరుకు అది. అంటే సండే పూట మార్కెట్ బంద్ ఉంది. సండే మార్కెట్ బంద్ ఉంది కాబట్టి అందరు రావద్దు రేపు అయితే. చూడండి, ఇది మంగు. మంగు అంటే నల్లకాయలు. ఇది 5, 6, 7, 8 అంటే మాల్ను బట్టి క్వాలిటీ. యాక్షన్ ఏం పోతుందో మనం చెప్పలేము. మాల్ మాత్రం ఇది క్వాలిటీ. మళ్ళీ బారీక్ మాల్ వేరే రేటు పోతుంది ఫ్రెండ్, చూపిస్తాను మీకు అయితే రేటు. బారీక్ మాలు, మంగు మాలు, మంచి మాలు. చూడండి, ఇది మొత్తం మీడియం ఉంది సరుకు. సరుకు మొత్తం మీడియం ఉంది. చిన్న కుప్ప ఇది వస్తుంది, 8 క్వింటాల్ టన్ను దాకా వస్తుంది. చూడండి.
पहले ये मार ले पहले।
150, 150.
150 दाना है ये।
150, आओ।
150।
कितने किलो रहता भाई चीचा?
ये किलो में नहीं रहता बराबर, दाने रहते हैं। ये 150 दाना रहता है, माल एकदम सुपर रहता है।
सुपर क्वालिटी, अच्छा है।
क्वालिटी बिल्कुल।
ఎంత పోతుంది, कितने रेट?
अभी ये भी बीट होने की है इसकी।
बीट होने की।
बीट होने के बाद पता लगता है रेट।
పోతా आता 2000, 2200.
नहीं, हाँ, 2200, 400, 500, 2500, 3000 तक भी जा सकता है।
500. 3000, अच्छा।
माल है ना बढ़िया।
हाँ, माल, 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 माल है, अच्छा है।
माल बढ़िया है, लाल है।
लाल है। ఓకే, ठीक है భయ్యా. చూడండి, ఇది 150 కాయలు ఉంది. దీని మీద మార్కింగ్ వేసిర్రు కదా, మార్కింగ్ 150 కాయలు. ఇది 200 కాయలు, 200 దానా. అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇది ఎన్ని కాయలు? ఇది పిట్టు, ఇది 310 కాయలు వచ్చేసి. పిట్టు వచ్చేసి రేటు మాత్రం 1600, 1700. ఏ खोल के दिखाओ जी. ఏ अच्छा है, कितने దానే? సీసా చూపిస్తానంట. ఇందులో వచ్చేసి 175 కాయలు, 200 కాయలు, 240 కాయలు, క్వాలిటీని బట్టి రేటు ఉంది. చూడండి, అన్ని క్వాలిటీ ఉన్నాయి. 1800 నుంచి 2000 దాకా ఉంది. 1500 పోతుంది, 1300 పోతుంది. పిట్టు అయితే 1750 పోతుంది. 2000 దాకా ఉంది రేట్ అయితే. ఈడ ఉంది, అడుగుదాం ఎన్నైనా అయితే. ఏం రేటు పోతుంది బాబాయ్ ఇది? ఏం రేటు పోతుంది?
మామిడికాయ.
సేబు కాయల? సేబులు ఎన్ని కాయలు ఇది?
దోస.
దోశ దానా.
2500.
2500. అంటే మాల్ బట్టి రేటు పోతుంది.
మాలు బట్టి.
2500. అదెంత? అది ఎన్ని కాయలు అది లాస్ట్?
150.
150 కాయలు. అదేం రేటు?
ఇది కూడా 26.
26. ఆడున్నాయి.
మాలు మంచిగా ఉన్నాయి.
మాల్ మంచిగా ఉన్నాయి. అది లాస్ట్ వన్?
లాస్ట్ అంటే 650.
650. Okay okay. చూడండి, పనస పండ్లు వచ్చేసి కాయను పట్టిస్తారు కేజీ లెక్క. కేజీ 15 రూపాయల నుంచి 25 రూపాయలు దాకా ఉంది. చూడండి, మొత్తం పండ్లు ఉంటాయి, కాయలు ఉన్నాయి, అలా మిక్సింగ్ ఉన్నాయి మొత్తం అయితే. అన్ని మిక్సింగ్ ఉన్నాయి మొత్తం కాయలు అయితే. చూడండి, ఇప్పుడు లోడింగ్ అవుతుంది కదా, బండి వేస్తారు మొత్తం మాల్ అయితే, కాయలు అయితే తీసుకుపోయి. చూడండి, అలా అయితే వేస్తుంది మొత్తం కాండ పెట్టి. లేబర్ వచ్చేసి ఇంకా కాయలు పెడుతున్నారు అలా. కాయలు మొత్తం అలా పెడుతున్నారు, కాండ చేసి అలా వేస్తారు అన్నమాట. ఇప్పుడు ఓ రేగ్గాయలు పోయి వచ్చినాయి, రేగ్గాయలు అయితే చెప్తాను మీకు అయితే. చూడండి, కాండాలో పెడుతున్నారు. రెగ్గాయలు వచ్చేసి ఒకటి 600, 650, 700 దాకా పోతుంది రేట్ అయితే. చూడండి, మంచిగా మొత్తం లేబర్ మంచిగా మోస్తారు లేబర్లు అయితే. కాండ పెట్టి బండి వేస్తారు ఫ్రెండ్స్.
హాయ్.
పేరేనా?
సీను.
సీను. అంటే నీ లోకలా లేకున్నా ఎక్కడన్నా ఇది?
నల్గొండ, నల్గొండ.
నల్గొండ లోకల్. అంటే వ్యాపారస్తున్నా లేకుండా ఎట్లా?
వ్యాపారస్తు.
వ్యాపారస్తునివి. ఈసరికి వద్దానా?
నాదేనా.
ఎన్ని టన్నులు వచ్చింది బండిలే?
11 టన్నుల చిల్లర వచ్చింది.
11 టన్నుల చిల్లర వచ్చింది. రేటు ఎట్లా పోతుందన్న? రేటు ఏంది సంగతి?
18 నుంచి 20, 21, 15 నుంచి, 10, 12 నుంచే పోతుంది.
మాలు.
15 నుంచి.
15 నుంచి.
10, 15 నుంచి 20 రూపాయలు అమ్ముతున్నాయి. మాది నల్గొండ. మాది పక్కన మిర్యాలగూడెం పక్కన బావిగూడెం.
ఓకే.
విన్నరా? కాయలు మాత్రం అమ్మట్లేవు.
వర్షం వచ్చింది బాగా.
వర్షాలు రాబట్టి కాయలు అమ్మట్లేవు. ఇది పరిస్థితి. కొన్న సరుకులు చాలా ఉన్నాయి.
ఓకే.
విన్నావా? అమ్ముకోవాలంటే చాలా లాస్ అవుతుంది. మార్కెట్లో అమ్మట్లేవు కాయలు.
ఓకే.
అది పరిస్థితి.
ఓకే.
700, 750, 750, 750, 750, 750, पूरे 800, पूरे 800, पूरे 800, पूरे 800 रुपए, 800 रुपए, 800 रुपए, 800 रुपए, 800 रुपए, 800 रुपए।
ఏదో పడతానా పడతానా భాయ్.
हाँ, 800 लगा दिए अहमद भाई। 800 रुपये, 800 रुपये, 800 रुपये, 825 रुपये, 825 रुपये, 825, 850 रुपये, 850 रुपये, 850 रुपये, 850, 90, 95 रुपये, 95 रुपये, 95 रुपये, 95, 95 रुपये, 95 रुपये, 95 रुपये, 95 रुपये, 95, 95, 95, 95, 95 रुपये, 95 रुपये, 95, मुबिन भाई।
दो के दो भैया।
दो के दो मुबिन भाई।
రెండింటికి రెండు.